బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు చాలామంది మా యోగం చాలా పవర్ఫుల్గా నడుస్తూ ఉంది అనుకుంటారు. యోగంలో ఇంకా ఏం చేయాలి అని బాపూజీని అడుగుతూ ఉంటారు. బాప్ అంటున్నారు, తండ్రి పిల్లలకి చెప్తే మీ యొక్క పవర్ఫుల్ వైబ్రేషన్స్ని ప్రయోగించండి అని అంటూ ఉన్నారు. వృత్తితోటి దగ్గర దగ్గర ఉన్న వాయుమండలాన్ని పరివర్తన చెయ్యండి. ఆత్మలను పరివర్తన చేయటానికి వైబ్రేషన్స్ని పంపించండి. ఇదే పిల్లల యొక్క డ్యూటీ. ఈ కార్యక్రమంలో, ఈ పనిలో సఫలత అంత త్వరగా లభించనప్పటికీ కూడా పిల్లలు పురుషార్థం చేయండి. ప్రతి కార్యాన్ని కూడా ధైర్యతాపూర్వకంగా ప్రయత్నం చేయండి. మీ లోపల ఉన్నటువంటి చెడు అంతా కూడా అతి త్వరలోనే అంతమైపోయేది ఉంది. భలే ఇప్పుడు ప్రపంచంలో నెగిటివ్ చెడు అతిగా ఉన్నది. అతి తర్వాత అంతమైపోతుంది. అందుకని పిల్లలందరూ జ్ఞానం వినండి, చిక్కుల్లో పడవద్దు, ముడుచుకుపోను వద్దు. బాపు పిల్లలకి చెప్పేది ఇదే, మీరు సహజంగానే చాలా తేలిగ్గా స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉండండి. పిల్లలు ఏ పనైనా సరే సదాకాలికంగా సదా సదా సఫలత పొందాలి అనుకుంటే ఎంత పురుషార్థం చేస్తే అంత రిజల్ట్ మీకు లభిస్తుంది. అయినప్పటికీ కూడా రిజల్ట్ కనపడటం లేదు అనుకోకుండా ముందుకు వెళుతూ ఉండండి. మీరు నిశ్చింతగా అవుతున్న కొద్దీ మీ యొక్క పని పూర్తిగా సఫలతను ఇవ్వటం స్టార్ట్ అవుతుంది. నిశ్చయము మరియు ధైర్యత ఇదే సఫలతకు తాళం చేయి లాంటిది. అందుకని దీన్ని బాపు దృఢ నిశ్చయము, దృఢ విశ్వాసము అని చెప్తూ ఉంటారు. అనగా ఏమైనప్పటికీ కూడా నన్ను మీరు ఏనాటికి మర్చిపోవద్దు అని బాపు అంటున్నారు. ఏమైనప్పటికీ కూడా నేను నా పని చేస్తూ ఉండాల్సిందే అనే స్టేజ్లో ఉండండి, విచలితం కావద్దు. మిగతాదంతా బాపు చూసుకుంటారు. కానీ పిల్లల్లో తపస్సు ఉన్నది, అది కూడా పూర్తిగా బాపు యొక్క శ్రీమత్ అనుసారంగానే చేస్తూ ఉండటం చూస్తూ ఉన్నారు. బాపుకు సుపుత్రులైన పిల్లలు దానికి నిదర్శనం, ప్రూఫ్ కూడా ఇస్తూ ఉన్నారు. అందుకనే బాపు కూడా పిల్లల గురించి పాట పాడుతూ ఉన్నారు. వాహ్ బచ్చే వాహ్, వాహ్ నా యొక్క సుపుత్రులైన పిల్లలు వాహ్ అంటూ, ఆహా ఏమి నా సుపుత్రులైన పిల్లలు అని బాపు కూడా మహిమ చేస్తూ ఉన్నారు. జ్ఞానం యొక్క లోతుని అర్థం చేసుకొని మీ యొక్క స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని స్వయం మీకు మీరే పరివర్తన కండి. సఫలత అనేది మీ యొక్క పురుషార్థం పైనే ఆధారపడి ఉంటుంది. నిశ్చయము మరియు ధైర్యత లో మీరు సదా సదా నిమగ్నై ఉండండి. ఏ విధంగా పిల్లలు ఏక్ బల్ ఏక్ భరోసాగా అయి నడుస్తూ ఉంటారు అంటే ఒక్కని పైనే నమ్మకం పెట్టుకొని ఒకే విశ్వాసంతో ధైర్యంగా నడుస్తూ ఉంటూ ఉంటారు. అంతగా బాపు కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మీరు కూడా సదా వాహ్ బాపు వాహ్, ఆహా ఏమి ప్రభు తండ్రి, ఏమి నీ లీలలు, ఏమి నీ దయ, ఏమి నీ శక్తి అనే పాటలు పాడుతూ ఉంటారు. మీకు సహయోగంతో చెప్తారు కదా, బాపు మీ సహయోగంతో మేము ఇక్కడ వరకు చేరుకున్నాము అని బాపుని మహిమ చేస్తూ ఉంటారు. బాపు అయితే బేహద్ పరంపిత కదా, తన సుపుత్రులైన పిల్లలతోటే ప్రతి సెకండు ఉంటారు. వారి యొక్క విజయాన్నే కోరుకుంటూ విజయం తథ్యం అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే బాప్ అయితే మరి మిమ్మల్ని నిమిత్తంగా చేసి ఉంచారు.
నిమిత్త మాత్రంగా మీరు కూడా పార్ట్ ప్లే చేయండి. చేసేది చేయించేది అంతా బాపే అని నమ్మండి. ఈ యొక్క ఉత్సాహ ఉల్లాసంలోనే సదా పిల్లలు ముందుకు వెళ్తూ ఉండండి. ఇంకేముంటుంది? గమ్యం మీకు కొద్ది అడుగుల దూరంలోనే ఉన్నది. పిల్లలందరూ కూడా బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకున్నారు. అందుకనే మీరందరూ శ్రేష్టమైన ఆత్మలు, స్పెషల్ కేటగిరీ ఆత్మల లిస్టులోకి తీసుకున్నారు. మీ అందరి యొక్క పార్టు చాలా ఉన్నతమైనది. అందుకనే సదా బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయంగా ఉంటే నిశ్చింతగా ఉంటూ ముందుకు వెళ్ళవచ్చు. ముందుకు వెళ్తూ ఉండండి. ఎప్పుడైతే బాపు మీకు తోడున్నారో మాకు మీకు విజయం లభించక ఇంకేం లభిస్తుంది, ఇంకెవరికి లభిస్తుంది? అందుకనే పిల్లలు మీరు చాలా స్పీడ్గా ముందుకు వెళ్తూ ఉండండి. ఆ పౌర్ బాప్, నేను నా తండ్రి, తండ్రి యొక్క శ్రీమతం అనుసారంగా ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉండండి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించటం ఆపేయండి. ప్రాప్తుల గురించి ఆలోచించండి. బాపూజీ ఇచ్చినటువంటి వరదానాలు, ఇచ్చినటువంటి శక్తి, పర్సంటేజీ, మార్కులు, దీని గురించే ఆలోచించండి. ఇంకా ప్రాప్తులు ఇంకా లభించేదే ఉంది. బాపు అన్నారు కదా, ముందు ముందు కూడా ఇంకా చాలా ఇస్తాను వరదానాలు. కాబట్టి మీరు పొందినటువంటి ప్రాప్తుల్ని వింటూ చూసుకుంటూ నాట్యం చేయండి. గావో నాచో ఖుషి మనావో, వాహ్ బచ్చే వాహ్, వాహ్ బచ్చే వాహ్ అని బాపు కూడా అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.